ముగ్గురు డ్రగ్స్ ప్లేడర్లను పట్టుకోవడం జరిగింది. ప్రధాన నిందితుడు స్వరాజ్ పరారీలో ఉన్నాడు. వారి నుంచి 4.34 లక్షల రూపాయలు, 620 గ్రాముల హెరాయిన్, 5 మంది కస్టమర్స్ ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. మంగళ్ రామ్, దినేష్, గణేష్లు రాయదుర్గంలోని ప్రకాష్ చౌదరి షాప్లోని హెరాయిన్ పట్టే క్రమంలోని పట్టుకోవడం జరిగింది. అక్కడికి వచ్చిన 5గురు కస్టమర్స్లను పట్టుకోవడం జరిగింది. వీళ్ళంతా కూడా రాజస్థాన్ నుంచి హెరాయిన్ తెచ్చి అమ్మటం జరుగుతోంది. Madhapur SOT DCP Srinivas ఆధ్వర్యంలో జరిగింది.
Expenses are and one more thing, 13 cases conviction కూడా వచ్చింది.
కన్విక్షన్ వచ్చినాక ఎట్లా వచ్చింది sir jail?
Again after 6 months bail you will get, or half sentences అయినాక బెయిల్ వస్తుంది. మన ఏరియాలో 11 అయినాయి కదా. ఓకే,
ఒక్క నిమిషం.
నేను కెమెరా కింద పెడతా.
సి, రాజస్థాన్ నుంచి హైదరాబాద్ సప్లై చేయాలంటే ఎవరిని పట్టుకోవాలా? Someone who is origin in Rajasthan, who has ఎవరితో ఇక్కడ ఆల్రెడీ ఒక నెట్వర్క్ ఉంది. Those are people who are already settled. So వాళ్ళు పడుకొని వాళ్ళకి ఇచ్చేసి they are supplying. So వీళ్ళది మోడస్ ఆపరేండి, వీళ్ళని వాడుకుంటున్నారు. These people are also mules. యాక్చువల్గా మీరు చూస్తే it is a international issue. అక్కడి నుంచి రాజస్థాన్కి వచ్చేసి రాజస్థాన్ నుంచి ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారో వీళ్ళ ద్వారా they are sending. So there are people who are willing to do such jobs for money. So వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ వాళ్ళ బంధువులకే కాంటాక్ట్ చేస్తారు. అట్లా అయింది. కానీ ఇక్కడున్న Rajasthan community is already into it అన్నట్టు అది కాదు. సో వాళ్ళని వాడుకుంటున్నారు.
ఈ 650 గ్రామ్స్ ఓన్లీ వీళ్ళ కోసమా, ఇంకా వేరే వాళ్ళు huge quantity?
No, here this 650 is a huge point because is a 4 crores. So ఇక్కడికి వచ్చేసి all youth, there are hubs, అది అన్నీ కూడా మనం it is too early to put in front of media. వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో వాళ్ళని కూడా పట్టుకున్నాక we will say exactly where. But ప్రస్తుతానికి కన్జ్యూమర్స్ వీళ్ళు కన్జ్యూమర్స్ కాకుండా they were about to distribute, అది ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటున్నాము.
ముగ్గురు ఏమండి ప్రొఫెషన్ అందరూ కూడా బిజినెస్ అండి. ఒకరు కిరాణా shop, jalebi shop, light shop, furniture shop, చిన్న చిన్న బిజినెస్లు ఏదైతే ఉన్నాయో రాజస్థానీ షాప్స్ మనం ఏ కాలనీకి పోయినా చూస్తూ ఉంటాం కదా, అట్లాంటి షాపులలో మాత్రమే వాళ్ళే.
furniture shop, ఇట్లా.
సో కిత్ అండ్ కిన్ వాళ్ళందరూ కూడా. సో ఆ రకంగా పెడ్లర్సు ముగ్గురు ఉన్నారు. వేరే కన్జ్యూమర్స్ అందరూ కూడా మళ్ళీ వీళ్ళు బంధువులే, చాలా రెగ్యులర్గా తీసుకునేటటువంటి వీళ్ళు ఉన్నారు.
ఇది ఎట్లా చూడాలి, రాజస్థాన్ నుంచి సంబంధం ఉన్నవాళ్ళు, ఆల్రెడీ చుట్టాలు కూడా. సో రాజస్థాన్ నుంచి హెరాయిన్ని హైదరాబాద్కి తీసుకువచ్చి ఇక్కడ కన్జ్యూమర్స్కి అన్ని స్థలాలు ఎక్కడ యూత్ గ్యాదరింగ్ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి అమ్మడానికి ప్లాన్ చేసుకున్నారు. దాన్ని కూడా కలెక్ట్ చేసుకుంటున్నాం. ఇంకా మిగతా ఎవరెవరు ఉన్నారు కన్జ్యూమర్స్ వాళ్ళని కూడా గుర్తుపెడుతున్నాం. Hyundai Creta car, Mahindra XUV, mobile 7 ఇవన్నీ కలిపి దాదాపు 4,65,40,000 వరకు మనకు రికవరీ అయినాయి. ఈ మొత్తం ఆపరేషన్ కూడా SOT Madhapur team under the supervision of D Srinivas DCP SOT, అలాగే additional DCP SOT Srinivas Reddy and additional DCP Madhapur Jayaram and entire team దీన్ని చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా సిపి సార్ ప్రశంసించారు. ఆల్ సిటిజన్స్ ఎవరెవరు ఉన్నారో అందరికీ రిక్వెస్ట్ ఏదంటే, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా వస్తే, కన్జ్యూమర్స్ ఉండొచ్చు, యూజర్స్ ఉండొచ్చు, పెడ్లర్స్ ఉండొచ్చు, ఏదైనా వస్తే 8712671111 ఈ నంబర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన టీజీ న్యాబ్ ఏముందో అక్కడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది అండ్ అలాంటి వాళ్ళని ఇమీడియట్ పట్టుకోవడం జరుగుతుంది. యూజర్ ఉంటే, కన్జ్యూమర్స్ ఉంటే డీ అడిక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. పెడ్లర్స్ మిగతా వాళ్ళని చట్ట ప్రకారంగా వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. పేరెంట్స్, టీచర్స్, అలాగే ఇన్స్టిట్యూషన్స్ ఓనర్స్, అలాగే షాప్ ఓనర్స్ కూడా అందరు కూడా విజిలెంట్ ఉండాలా. ఇలాంటి ఏదైనా వాళ్ళ షాప్లో, ఆఫీస్లో దొరికితే అది కూడా సీజ్ చేయడం జరుగుతుంది. Thank you. So అందరికీ నమస్కారం. మొన్న సాయంత్రం నైటు 11:15 నిమిషాలకు మా SOT Madhapur team and Rayadurgam police ముగ్గురు డ్రగ్ సప్లయర్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు 620 గ్రామ్స్ ఆఫ్ హెరాయిన్, అంటే వర్త్ 4 crores 35 lakhs హెరాయిన్ పేస్ట్, దాంతోపాటు ఐదుగురు కన్జ్యూమర్స్ని కూడా పట్టుకోవడం జరిగింది. 1 four wheeler and 7 smart phones కూడా సీజ్ చేశాము. దీంట్లో సావర్ జాట్ అనే అతను రాజస్థాన్ నుంచి ఈ 620 grams of heroin paste ఏముందో దాన్ని తీసుకువచ్చేసి మంగళరామ్ అనే అతని గడికేశ్వర్లో ఉన్న మంగళరామ్ అనే అతని ఇంట్లో పెడతాడు. అక్కడి నుంచి దాన్ని దినేష్, మంగళరామ్ అండ్ గణేష్ ముగ్గురు కూడా తీసుకువచ్చేసి ప్రకాష్ చౌదరి అనే అతను ఒకటి షాప్ ఉంటుంది ఈ రాయదుర్గంలో, ఆ light house is a electrical shop, అక్కడ అన్ని ఎలక్ట్రికల్స్ ఐటమ్స్ దొరుకుతాయి. సో లైట్ స్టోర్ అని పేరుంది, అక్కడ పెట్టుకొని అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్. సో అక్కడ పెట్టే క్రమంలో మా టీం పట్టుకోవడం జరిగింది. అక్కడ ఇమీడియట్ ఇంట్రగేషన్లో మనకు అక్కడికి వచ్చిన కన్జ్యూమర్స్ ఏమున్నారు ఐదుగురు, నితిన్ గుర్జర్, ప్రకాష్ చౌదరి, బానారామ్ చౌదరి అండ్ జైవత్రామ్ దేవాసి, వీళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. టోటల్ ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి మంగళరాము, దినేష్, గణేష్ ముగ్గురు, కన్జ్యూమర్స్ ఐదుగురు ఉన్నారు, నితిన్, ప్రకాష్, జైవత్రామ్ అండ్ ఇంకోటి Prakash Chowdary and Banaram Chowdary.
Sir, mode of transportation ఎలా ఉంది సార్?
కార్ రాజస్థాన్ నుంచి కార్లో తీసుకొచ్చిండు, స్విఫ్ట్ కార్లో. అక్కడి నుంచి సైనిక్పురికి డ్రాప్ చేస్తే అక్కడి నుంచి ఇంకోటి వెహికల్తో XUV 500తో తీసుకొచ్చారు. మనం పట్టుకున్నప్పుడు XUV ఉంది వీళ్ళ దగ్గర.
అంటే వీళ్ళు ఏమైనా technique sir? Last time heroin తీసుకొచ్చినప్పుడు స్వీట్ బాక్స్లో పెట్టి తీసుకొచ్చారు. ఇలాంటి
లాస్ట్ టైం బస్సులు తీసుకొచ్చారు, స్వీట్ బాక్స్లు తీసుకొచ్చారు.